మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి పప్పులేమీ నానపెట్టేసుకోలేదా? ఈ విధంగా అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోండి. ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్ దాకా బొంబాయి రవ్వ, అరకప్పు శనగపిండి, కప్పున్నర దాకా మజ్జిగను వేసేసుకోండి. ఈ మిశ్రమాన్నంతా కూడా ఎక్కడా కూడా పిండి ముద్దలు లేకుండా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసేసుకోండి. తర్వాత పిండి అనేది ఈ విధంగా రెడీ అవుతుందండి. దీన్నంతా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీంట్లోనే తగినన్ని వాటర్ని పోసుకొని అచ్చంగా మనం దోశ బ్యాటర్ ఏ విధంగా వస్తుందో ఆ విధంగా మిక్సీ పట్టేసుకోండి. దీంట్లోనే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని అప్పటికప్పుడు మనం దోశల్ని వేసేసుకోవచ్చండి. వేడి వేడి పెన్నం మీద దోశని ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకొని పైన కొంచెం నూనెను వేసుకోండి. నూనె లేకపోయినా చక్కగా ఈ దోశలు అనేది క్రిస్పీగా వస్తాయండి. చక్కగా ఇంకో పక్కకి టర్న్ చేసేసుకొని అటు ఇటు మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి క్రిస్పీగా ఉండి దోశలు రెడీ అయిపోతాయి. మీరు కూడా చూసి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి.